నమస్కారం. ఈరోజు ఒక వీడియో ఒకటి వైరల్ అయింది. మన ఎక్స్ చైర్మన్ మురళీకృష్ణన్న గారు ఏదో డబ్బులు తీసుకుని జాబ్ ఇప్పిస్తామని చెప్పి మోసం చేశారంటూ ఒక వీడియో వైరల్ చేశారు. ఆ వీడియో అయితే పూర్తిగా అవాస్తవము. యాక్చువల్గా జరిగింది ఏమంటే, మేము 19వ వార్డు అంటే ఎస్టేట్ దగ్గర మగ్గాల ఫ్యాక్టరీ కోసం మేము అతనికి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ మగ్గాల ఫ్యాక్టరీ సరిగ్గా జరగడం లేనందువలన తిరిగి మా డబ్బులు మాకు ఆయన రిటర్న్ ఇవ్వడం జరిగింది. దాన్ని కొంతమంది ఇతర పార్టీ రాజకీయ నాయకులు మాకు జాబ్ ఇప్పిస్తామంటూ డబ్బు తీసుకొని జాబ్ ఇప్పివ్వలేదని చెప్పి మోసం చేశారంటూ దాన్ని వేరే విధంగా దాన్ని ఫేక్ వీడియో క్రియేట్ చేసి అది ఫేస్బుక్లో పంపించడం ఎంతవరకు అవాస్తవం అని అడుగుతున్నాను. యాక్చువల్గా జరిగిన విషయం ఇది. దీన్ని కొంతమంది రాజకీయ నాయకులు ఎలక్షన్ టైంలో దీన్ని అదనుగా తీసుకొని ఇతర పార్టీ రాజకీయ నాయకులు దాన్ని పార్టీ మెజారిటీ తగ్గించడం కోసము అనేక రకాలుగా చేస్తున్నారు. ఇది అంతవరకు న్యాయమని నేను అడుగుతున్నాను. మా పర్మిషన్ లేకుండా మా వీడియో ఎలా వేరే గ్రూపులు ఫార్వర్డ్ చేస్తారని నేను అడుగుతున్నాను. ఇది ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఆ పై అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మా పర్మిషన్ లేకుండా ఈ రోజు నుంచి ఈ వీడియో ఎవరైనా ఫార్వర్డ్ చేసినా వాళ్ళ మీద మేము పోయి పై అధికారులకి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఈ రోజే వెళ్తున్నాం మేము. దయచేసి చెబుతున్నాము, ఈ వీడియో ఇంతటితో డిలీట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ రోజు నుంచి ఎవరైనా వేరే గ్రూపుల్లో కానీ దాన్ని వేరే విధంగా పార్టీ మెజార్టీ తగ్గించడానికి దాన్ని వేరే విధంగా దాన్ని వేరే అవాస్తవాలు క్రియేట్ చేస్తే మాత్రం బాగుండదని ఫుల్ వార్నింగ్ ఇస్తున్నాము. నమస్కారం, నేను వెంకటపతి వాళ్ళ కొడుకు మాట్లాడుతున్నాను, రమేష్. నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్త. ఇది డబ్బు విషయం అనేది దాదాపు 2 సంవత్సరాలకు ముందు జరిగింది, ఇప్పుడు జరిగే విషయం కాదు. ఇది 2 సంవత్సరాలకు ముందు ఎస్టేట్లో మగ్గాల ఫ్యాక్టరీ కోసం ఇచ్చిన డబ్బు ఇప్పుడు జరిగిన విషయం కాదు. దీన్ని ఇప్పుడు జరిగినట్లు దీన్ని అపోజిషన్ వాళ్ళు దాన్ని తీసుకొని దాన్ని ఇప్పుడు వైరల్ చేయడము చాలా తప్పు. అందుకనే మేము చెప్తున్నాము, ఈ వీడియోలు ఇంకా మీదట ఈ రోజు నుంచి వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయకూడదు అనేసి దయచేసి కోరుకున్నాము. మేము దీని మీద పై అధికారికి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. మా పర్మిషన్ లేకుండా మా వీడియోలు ఎలా పంపిస్తారని నేను కఠినంగా అడుగుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది మమ్మల్ని ఏదో భయపెట్టేస్తున్నారు, బెదిరిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైన మేమెందుకు భయపడాలా? మేమెందుకు భయపడాల్సిన అవసరం ఉంది?
మాకు మురళన్న ఎప్పటి నుంచి దాదాపు 10 సంవత్సరాల నుంచి మాకు ఫ్యామిలీ ఫ్రెండ్. ప్రతి చిన్న విషయమైనా పెద్ద విషయమైనా దేనికైనా మేము ఆయనతో కలిసిమెలిసి పంచుకుంటుంటాము. దాన్ని అదనుగా తీసుకుని మమ్మల్ని ఏదో భయపెట్టేస్తున్నారని, మేమేదో చేస్తున్నారు, మమ్మల్ని బెదిరిస్తాం. మేమెందుకు భయపడుతున్నాం? మేము పార్టీ కార్యకర్తలు, మమ్మల్ని ఎందుకు బెదిరిస్తారు? ఎలాంటి తప్పుడు విషయాలు, తప్పుడు వాక్యాలు చెప్పకూడదని కోరుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోని ఇంకోసారి ఫార్వర్డ్ చేస్తే ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. దయచేసి చెప్తున్నాము, ఈ వీడియోని ఇంతటితో డిలీట్ చేస్తే బాగుంటుంది. లేదంటే దీని మీద ఇంకా జరిగేది అనేది చాలా కఠినంగా ఉంటుందని మరోసారి తెలియజేస్తున్నాను.